పోలవరంపై కూడా మాజీ మంత్రి అంబటి సంచలన వ్యాఖ్యలు చేశారు. పోలవరంలో తప్పు చేసినట్లుగా కూటమి అంగీకరించింది అంటున్నారు. వాళ్ల హయాంలో అన్ని పనులు ఒకేసారి మొదలుపెట్టినట్టు టీడీపీ నేతలే చెప్తున్నారు అన్నారు అంబటి. అన్ని పనులు ఒకేసారి మొదలు పెట్టడమే పెద్ద తప్పు అంటున్నారు. తప్పు చేశామని వాళ్లే అంగీకరించారు. ఇక దానిపై చర్చ అవసరం లేదు అంటున్నారు అంబటి రాంబాబు.
తొందరగా పూర్తి చేయాలనే తాపత్రయంతో అన్ని స్పిల్వే, అదేవిధంగా స్పిల్ ఛానల్, అలాగే మరి కాఫర్ డ్యాములు, అదేవిధంగా lower coffer dam, upper coffer dam, diaphragm అన్నీ సైమల్టేనియస్గా స్టార్ట్ చేశామని చెప్పేశాడు. ఇంకెందుకు చర్చ? దానిలో డిబేట్ అయితే కదా. అన్నీ సైమల్టేనియస్గా స్టార్ట్ చేయటం అనేదే పెద్ద తప్పిదం అని చెప్పారు వాళ్ళు ప్యానల్ ఎక్స్పర్ట్స్. ఎక్కడ కెనడా వాళ్ళు, అదేవిధంగా అమెరికా వాళ్ళు. నువ్వే ఒప్పేసుకుంటావు, అది ఇంకా చర్చ ఏముంది? తప్పు చేశామని తెలిసో తెలియకో మా బ్రదర్ నాయుడు గారు అంగీకరించారు. రామానాయుడు గారు పాపం మంచోడు, పాపం ఈ మాటకు ఆ మాట ఉన్నదున్నట్టుగా ఒప్పేసుకున్నాడు.